రాజ్ తోటి డాక్టర్ ఇలా చెప్తూ ఉంటుంది, పాపకి లెఫ్ట్ హార్ట్ సిండ్రోమ్ అనే సమస్య ఉంది, వెంటనే ఆపరేషన్ చేయాలి అని చెప్పేసరికి రాజ్ కంగారుగా, డాక్టర్ డబ్బు గురించి ఆలోచించొద్దు, మాకు పాప ముఖ్యం, ఎంత ఖర్చైనా సరే ఆపరేషన్ చేయండి డాక్టర్ అని అంటూ ఉంటాడు. దాంతో కావ్య కంగారుగా అలా చూస్తూనే ఉంటుంది. అప్పుడే డాక్టర్, ఆపరేషన్ చేయడం సమస్య కాదండి, పాపకి 10 రోజులే కదా, అంత పెద్ద ఆపరేషన్ని తట్టుకుంటుందో లేదోనని, ఒకవేళ తట్టుకోలేకపోతే ప్రాణాలకే ప్రమాదం, ఆపరేషన్ అయితే తప్పకుండా చేయాలి, మీరు ఏ నిర్ణయం తీసుకున్నా త్వరగా తీసుకోండి, నాకు చెప్పండి, పాపని తీసుకుని వెళ్ళండి అంటుంది డాక్టర్. ఇక కావ్య వెంటనే కోపంగా, పాపను తీసుకునే పనే లేదు, నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది, ఇంత అనారోగ్యంతో ఉన్న పాప గురించి ముందే తెలిసిన తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉన్న నా పాపను తీసుకుని వెళ్ళి ఈ పాపని వదిలేశారని నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని గొడవ చేయడం స్టార్ట్ చేస్తుంది. కావ్య అలా పైకి లేచి ఆవేశంగా నా పాపని మార్చడానికి కారణం నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది అనడంతో డాక్టర్ రాజ్ ఇద్దరూ కూడా షాక్ అవుతారు. మరోవైపు డాక్టర్ కోపంగా, what is this Raj, మీ ఆవిడ ఇంకా మారలేదా? రిపోర్ట్స్లో కూడా పాప మీ పాపే అని తేలింది కదా, మళ్ళీ ఏంటి ఈ న్యూసెన్స్? ఆవిడ మారింది అనుకున్నాను, మళ్ళీ మొదటికి వచ్చారు అని తిడుతుంది. దాంతో రాజ్ కంగారుగా డాక్టర్కి సారీ చెప్పి కావ్యని బలవంతంగా అక్కడి నుంచి లాక్కుని బయటికి వస్తాడు. అప్పుడే పాపలను మార్చిన నర్స్ వణికిపోతూ వాళ్ళ వైపు చూస్తుంది. ఇక రాజ్ కావ్యాల కోసం పాప కోసం ఇంట్లో అంతా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో రాజ్ కావ్యను పాపను తీసుకుని వస్తాడు. అప్పుడు కూడా కావ్యను రాజ్ తిడతాడు. పాప పరిస్థితి గురించి చెబుతుంటే అది పట్టించుకోకుండా పాప మారిపోయిందని మళ్ళీ గొడవ చేస్తావా అని తిడుతూ ఉంటాడు. దాంతో కావ్య కోపంగా, అయ్యో ఇదే నిజమండి, పాపను మార్చడానికి కారణం ఏంటా అని ఇంతకాలం ఆలోచించాను, కానీ ఇప్పుడే అర్థమైంది, పాపకు ఆరోగ్య సమస్య ఉంది కాబట్టి మన పాపను వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారండి అని మిగిలిన వాళ్లకు అర్థమయ్యేలాగానే వాదిస్తూ ఉంటుంది. ఇక రాజ్ ఇంట్లో వాళ్ళ ప్రశ్నలకు సమాధానంగా డాక్టర్ చెప్పిన మాటల గురించి, పాప పరిస్థితి గురించి చెప్పి కన్నీటి పెట్టుకుంటాడు. కావ్య మాత్రం తన మాట మీదే ఉండి వాదిస్తూ ఉంటుంది. రుద్రాణి కొడుకు కూతురు సంబరపడిపోతూ అంతా వింటూ ఉంటారు. ఇక కావ్య మాత్రం కోపంగా అందరితో, ఈ పాపను నేను కాపాడి తీరుతాను, రేపు నిజం బయటపడిన తర్వాత ఈ పాప తల్లికి నేను ఈ పాపని ఆరోగ్యంగా అందిస్తాను, లేదంటే నేను పడిన బాధే ఆ తల్లి పడాల్సి వస్తుంది, అందుకే ఈ పాపను నేను కాపాడతాను, అలాగే నా పాపను నేను వెతికి పట్టుకుంటాను అని చెప్పేసి పాపను తీసుకుని వెళ్ళిపోతుంది.